హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అప్లికేషన్స్ తీసుకోబోతున్నారు అన్నదాత సుఖీభావ్ పథకానికి సంబంధించిన మొదటి విడత డబ్బులు అనేవి విడుదల చేయబోతున్నారనమాట సో ఎప్పుడు విడుదల చేస్తారో ఏంటి అప్లికేషన్స్ ఎప్పటి నుంచి తీసుకుంటున్నారు దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ ఓట్ చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గండసింబల్లో ఆన్లైన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీనస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ సోకి ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం సో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే మంత్రులు ఉంటారో కార్యదర్శులు ఎవరైతే ఉంటారో అంటే వ్యవసాయ శాఖకు సంబంధించిన అలాగే విద్యాశాఖకు సంబంధించిన ఏవైతే ఉంటాయో వారికి నోటిఫికేషన్లు పంపించడం జరిగింది ఏంటంటే ఈ ఏప్రిల్ పదిహేనో తేదీన సచివాలయంలో యొక్క కేబినెట్ మీటింగ్ ఏర్పాటు చేయబోతున్నారు ఎవరికైనా ఎటువంటి క్వారీస్ ఉన్నాం ఎటువంటి మార్పులు చేర్పులు ఉన్నాం అమలు చేయబోయే పథకాలకు మీ దగ్గర నుంచి సలహాలు సూచనలు ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారు వారికి ఒక నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది అంటే మనకు మే నెలలో ఈ యొక్క అన్నదత్త సుఖీబాబా తల్లికి వందనం అలాగే మత్స్యకార భరోసా ఈ పథకాలు విడుదల చేయబోతున్నారు కనుక వాటి నిమిత్తమని ప్రభుత్వం సలహాలు సూచనలు తీసుకోవడం జరుగుతుంది సో నిన్న నాయుడు గారు వాళ్ళ యొక్క నియోజకవర్గంలో మీటింగ్ ఏర్పాటు చేయడంతో రైతులందరూ కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది ఎవరికి ఎటువంటి కొలవ పెట్టవద్దని అందరికీ సరి సమానంగా పథకాలు ఇవ్వాలని అక్కడి నుంచి వచ్చినటువంటి నియోజకవర్గ ప్రజలు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది సో నాయుడు గారు కూడా దాన్ని తీసుకోవడం జరిగింది ఎవరికి కూడా అన్యాయం చెయ్యము అందరికీ పథకాలు అమలు చేస్తామని పథకాలు ఇస్తామని అన్నదాత సుఖీవా ఒకటే కాదు యంత్ర సేవ పథకం ఇన్పుట్ సబ్సిడీ అలాగే ఏవైతే పంటలు మేము ఉన్నాయో అవి కూడా మేము ఇవ్వడం జరుగుతుందని నాయుడు గారు మాట ఇవ్వడం జరిగింది సో మనకు ఈ నెల ఏప్రిల్ పదిహేనో తేదీన ఏ పథకం ఎప్పటి నుంచి ఇస్తారో డేట్స్ అలాగే అప్లికేషన్స్ అనేవి తెలుస్తుంది సో అప్లికేషన్స్ కానీ విడుదలయ్యాయి అంటే ఖచ్చితంగా రైతులు తమ ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంటు పొలానికి సంబంధించిన వన్ బి అడ్డంగిల్ ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకోండి దీనికి ఎలా అప్లై చేసుకోవాలో సచివాలయంలో మీకు అన్ని గైడ్లైన్స్ ఇవ్వడం జరుగుతుంది సో టోటల్ ఇన్ఫర్మేషన్ ది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్